హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను mutton gravy కర్రీని చేసి చూపిస్తున్నానండి. mutton gravy కర్రీ ఇలా ట్రై చేశారంటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ ఇదే విధంగా కర్రీ ప్రిపేర్ చేసుకుంటారు. రోటీ, చపాతీ, బిర్యానీ వేటిలోకైనా చాలా బాగుంటుంది. 1 కేజీ మటన్ తీసుకున్నానండి. దీన్ని 4-5 టైమ్స్ బాగా శుభ్రంగా కడుక్కుని ఉంచుకోవాలి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. దీనిలోకి 1 కప్ పెరుగును తీసుకుని చిక్కటి కమ్మనైన పెరుగును తీసుకోవాలండి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మటన్ మొత్తం ఈ ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకుని ఉంచుకోవాలి. దీనిలోకి మనం 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. నేను కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి ఈ కొలతలతో తీసుకుంటున్నాను. మీరు తీసుకున్న మటన్ బట్టి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా కలుపుకుని కుక్కర్లో పెట్టుకోవాలి. ఒక గంట పాటు వీటిని పక్కన ఉంచాలి. గంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఈ కుక్కర్ని 8 నుంచి 10 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి మటన్ మొత్తాన్ని. ఇప్పుడు చాలా టేస్టీగా ఉండే మసాలాని ప్రిపేర్ చేద్దాం. 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 అనాస పువ్వులు, చెక్క ముక్క, 3 యాలకులు, 6 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు. గసగసాలు తప్పకుండా తీసుకోండి, స్కిప్ చేయొద్దు. అలాగే కొద్దిగా జీడిపప్పు. వీటన్నిటిని బాగా మెత్తగా ఇలా పేస్ట్ చేసుకోవాలి. మీకు మిక్సీలో నలగదు అనుకుంటే రోట్లో అయినా కుమ్ముకోవచ్చు, లేదంటే కొద్దిగా కొబ్బరి యాడ్ చేసుకుని ఇలా మిక్సీలో పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కర్రీ ప్రిపేర్ చేయడానికి ఒక బాణీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. నేను కొద్దిగా జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. ఇలా జీడిపప్పు యాడ్ చేయడం వల్ల కర్రీ మరింత టేస్టీగా వస్తుంది. ఈ జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 4 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఓ 2-3 టైమ్స్ కలిపి మూత క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం తీసుకున్న ఉల్లిపాయలు మొత్తం ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగానే మటన్ని మ్యాగ్నేట్ చేసి విజిల్స్ వేసి ఉంచుకున్నాం కదా, ఆ మటన్ని ఇప్పుడు తీసుకుని ఈ ఉల్లిపాయల్లో వాటర్తో పాటు యాడ్ చేసుకోవాలి. మటన్లో చాలా వాటర్ వచ్చింది కదండి, దాన్ని కూడా ఈ ఉల్లిపాయలో యాడ్ చేసుకుని ఉడకనివ్వాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడకనివ్వాలి. అప్పుడే ఉల్లిపాయలు బాగా ఉడికి మనకి mutton gravy కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు టేస్ట్ చేసి మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారం యాడ్ చేసుకోండి. ఇలా mutton curry కాస్త ఉడికి దగ్గరికి వచ్చాక మనం తీసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్తో పాటు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మటన్ ఎంత బాగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది కదా. ఇప్పుడు మసాలా మొత్తం కర్రీ మొత్తానికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ కర్రీకి మసాలా ఇలా ప్రిపేర్ చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ అవనివ్వండి. చూడండి, మనకి ఎంతో టేస్టీ అయిన మసాలా గ్రేవీ కర్రీ తయారయ్యింది.
ఈ మటన్ కర్రీని రోటీ, చపాతీ, బిర్యానీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన ఈ మెథడ్లో మీరు mutton gravy కర్రీ తయారు చేసి చూడండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకుని లాస్ట్లో యాడ్ చేసుకోండి. ఇంకా అదిరిపోద్దండి కర్రీ అయితే మాత్రం. మీరు తప్పకుండా ఈ స్టైల్లో mutton gravy కర్రీ ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని వాచ్ చేసినందుకు చాలా thanks అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.